శరణ్య లోపలికి వెళ్తూ ఉంటే ఏయ్ ఆగు అని చెప్పి దర్శన్ అంటాడు. ఏంటండి అని శరణ్య అడుగుతూ ఉంటుంది. ఏంటి అమ్మ చెప్పిన వాటికి సరే అంటూ లోపలికి వెళ్తున్నావు, రేపు క్లయింట్స్ వచ్చినప్పుడు నువ్వు అసలు బయటికి రావద్దు, నిన్న నా ఫ్రెండ్స్ ముందు నా పరువు తీశావు, రేపు క్లయింట్స్ ముందు కూడా నా పరువు తీసేస్తావు, అది ఏమైనా చిన్న చితక ప్రాజెక్ట్ అనుకుంటున్నావా? ఐదు వేల కోట్లకు సంబంధించిన ప్రాజెక్ట్, దాన్ని నువ్వు స్మాష్ చేశావో ఊరుకోను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. అది కాదండి అని శరణ్య అంటూ ఉంటే ఇక ఏం మాట్లాడొద్దు, రేపు క్లయింట్స్ ముందుకి నువ్వు రావద్దు అని చెప్పి దర్శన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈయనెందుకు నా గురించి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య గార్డెన్లో చెట్లకు నీళ్లు పోస్తూ ఉంటే కాంచన ఇల్లు ఊడుస్తూ ఉంటుంది. అప్పుడు శేఖరం కాంచన దగ్గరకు వెళ్ళి లాఠీ తీసుకొని కొడుతూ ఉంటాడు. ఏం చచ్చినోడా, ఎందుకు అట్లా కొడుతున్నావు అని చెప్పి కాంచన శేఖరాన్ని అడుగుతూ ఉంటుంది. ఒళ్ళు వంచి పని సరిగ్గా చెయ్యి, లేకపోతే నీ వల్ల నా ఉద్యోగం పోతుంది అని చెప్పి శేఖరం అంటాడు. నాకు పని ఎలా చేయాలో తెలుసు, నువ్వు అరవకుండా ఇక్కడి నుంచి పో అని చెప్పి కాంచన అంటుంది. మర్యాదగా చెప్పింది విని పని చేస్తావా, లేకపోతే ఇంట్లో నుంచి బయటకు గెంటేయమంటావా, అప్పుడు నీ పరిస్థితి అడుక్కోవటమే అని చెప్పి శేఖరం అంటాడు. అప్పుడు కాంచన అడుక్కునేదానిలాగా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. కాంచన రోడ్డు మీద అడుక్కుంటూ ఉంటే ఎవరు కూడా డబ్బు లేకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ప్లీజ్ బాబు, అన్నం తిని వారం రోజులైంది, ఫోన్పే అయినా చేయండి, ఆన్లైన్ పేమెంట్ చేసినా ఏం లేదు, లేకపోతే డబ్బులు ఇచ్చినా పర్వాలేదు అని అడుక్కుంటూ ఉంటే ఎవరు కూడా డబ్బులు వేయకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడు శేఖరం కాంచన దగ్గరకు వచ్చి డబ్బులు అడుక్కుంటున్నావా అని చెప్పి పది రూపాయలు తీసి ఇవ్వబోయి కాంచన మొహం చూసి నీ మొహానికి పది రూపాయలు ఇవ్వటం దండగా అని చెప్పి పాకెట్లో పెట్టుకుంటాడు. ఇదంతా కూడా జరుగుతున్నట్టు కాంచన గుర్తు చేసుకొని చిచి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే, ఏంటి అడుక్కున్నట్టు ఊహించుకున్నావా, ఊహ ఎలా ఉంది, అందుకే అలా కూడా నువ్వు బ్రతకలేవులే, కానీ ఒళ్ళు వంచి పంచేయి అని చెప్పి శేఖరం చెప్తూ ఉంటే సరే చేస్తానులేపో అని చెప్పి కాంచన అంటుంది. ఇక శేఖరం అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దర్శన్ సంతోషంగా కిందికి వచ్చి, అమ్మా నాన్న క్లయింట్స్ ఆల్మోస్ట్ ఇంటి దగ్గరకు వచ్చేసారంట, రండి వెళ్ళి రిసీవ్ చేసుకుందాం అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక కుటుంబ సభ్యులందరూ కలిసి ఇంటి బయటకు వెళ్ళి వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే క్లయింట్స్ వస్తారు. నమస్కారం దర్శన్ అని చెప్పి క్లయింట్స్ చెప్తూ ఉంటే నమస్కారం సార్ రండి లోపలికి అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక లోపలికి రాగానే మా అమ్మ ఆనంద భైరవి, మా నాన్న రాజేశ్వరరావు, మా పెద్దమ్మ పెద్దనాన్న, మా అన్నయ్య రోహిత్ అని చెప్పి దర్శన్ క్లయింట్స్కి కుటుంబ సభ్యులందరినీ పరిచయం చేస్తూ ఉంటే నమస్కారం అని చెప్పి క్లయింట్స్ చెప్తూ ఉంటారు. ఇక క్లయింట్స్ లోపలికి రాగానే దర్శన్ క్లయింట్స్ కలిసి మాట్లాడుకుంటూ ఉంటే ఆనంద భైరవి కుటుంబ సభ్యులందరూ కలిసి సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఆనంద భైరవి అమ్మ శరణ్య శరణ్య అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అత్తయ్య గారు పిలుస్తున్నారు, ఈయనేమో క్లయింట్స్ ముందుకి రావద్దన్నారు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి శరణ్య కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి పిలుస్తున్నా కూడా శరణ్య బయటికి రాకపోవడంతో ఆనంద భైరవి కిచెన్లోకి వెళ్ళి, అమ్మ శరణ్య ఎన్నిసార్లు పిలిచానో బయటికి రావేంటమ్మా, వెళ్ళమ్మా, బయట క్లయింట్స్ మాట్లాడుకుంటున్నారు, వెళ్ళి స్నాక్స్ ఇచ్చిరా అని చెప్పి ఆనంద భైరవి అంటూ ఉంటే శరణ్య క్లయింట్స్ దగ్గరకు స్నాక్స్ తీసుకొని వెళ్తుంది. ఇంకా టేబుల్ మీద పెట్టి వెళ్ళు అని చెప్పి దర్శన్ సైగ చేయడంతో శరణ్య అక్కడే పెట్టేసి వెళ్ళిపోతుంది. ఇక మళ్ళీ శరణ్య కిచెన్లోకి వెళ్ళగానే, అమ్మ శరణ్య కాఫీ తీసుకుని రామ్మా, నేను వెళ్తున్నాను అని చెప్పి ఆనంద భైరవి కిచెన్లో నుంచి బయటకు వస్తుంది. ఇక శరణ్య కంగారు పడుతూ చేతులు వణుకుతూ కాఫీ తీసుకొని క్లయింట్స్ దగ్గరకు వస్తుంది. క్లయింట్స్కి కాఫీ ఇస్తూ ఉంటుంది. ఇక ఒక క్లయింట్ కాఫీ తీసుకోనగానే సెకండ్ క్లయింట్ కాఫీ తీసుకోబోతూ ఉండగా శరణ్య చేతులు వణకటం వల్ల క్లయింట్ మీద కాఫీ అంతా కూడా ఒలికిపోతుంది. ఇక దాంతో సారీ అండి సారీ అని చెప్పి దర్శన్ కంగారు పడుతూ క్లయింట్ మీద పడ్డ కాఫీని తుడుస్తూ ఉంటాడు. పర్వాలేదు దర్శన్, it's okay అని చెప్పి క్లయింట్స్ చెప్తూ ఉంటారు. ఇక క్లయింట్స్ మీద పడ్డ కాఫీని తుడిచేసుకొని దర్శన్ ఇదిగో ఫిఫ్టీ క్రోర్స్ చెక్ రాసిస్తున్నాను, మిగతాది వర్క్ పూర్తవుతున్నప్పుడు చూసుకుందాము, అలాగే మేము ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు మెయిల్ సెండ్ చేస్తాము అని చెప్పి క్లయింట్స్ చెక్ని దర్శన్కి ఇస్తారు. Thank you sir, thank you so much అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక దర్శన్ కుటుంబ సభ్యులందరూ కలిసి క్లయింట్స్కి సెండ్ ఆఫ్ ఇచ్చేసి ఇంట్లోకి వస్తారు. ఇక దర్శన్ కోపంగా రూమ్లోకి వెళ్ళి ఫ్లవర్ వాజ్ని విసిరి కొడతాడు. ఆ సౌండ్ ఆనంద భైరవికి వినిపిస్తుంది. ఏం జరుగుతుంది వీళ్ళ రూమ్లో అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు దర్శన్, నీకు అసలు బుద్ధి లేదా, సిగ్గు లేదా, ఎన్నిసార్లు చెప్పాలి, చెప్పింది కొంచెం కూడా వినిపించుకోవా, ఏమైనా నాకు వచ్చింది మామూలు ప్రాజెక్ట్ అనుకున్నావా, యాభై వేల కోట్ల ప్రాజెక్ట్, దాన్ని స్పాయిల్ చేయాలనుకున్నావు, అలాంటి ప్రాజెక్ట్ని సొంతం చేసుకోవడం ఎంత కష్టమో తెలుసా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అప్పట్లో నా లైఫ్లోకి వచ్చి నా లైఫ్ని స్పాయిల్ చేశావు, ఇప్పుడు నా కుటుంబాన్ని నా బిజినెస్ని స్పాయిల్ చేయాలని చూస్తున్నావు కదా అని చెప్పి దర్శన్ శరణ్యపై కోప్పడుతూ ఉంటే శరణ్య ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి దర్శన్ రూమ్ దగ్గరకు వచ్చి దర్శన్ ఏం జరుగుతుంది అని చెప్పి అడుగుతూ ఉంటే శరణ్య కంటతడి తుడుచుకుంటుంది. ఏం లేదమ్మా అని చెప్పి దర్శన్ చెప్తూ ఉంటాడు. శరణ్య నీ కళ్ళల్లో నుంచి నీళ్ళేంటమ్మా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఏం లేదత్తయ్య గారు, కళ్ళల్లో డస్ట్ పడింది ఫైల్ తీస్తుంటే అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. దర్శన్ ఏమైనా అన్నాడా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నన్ను ఆయన ఏమంటారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి దర్శన్ మొహాన్ని శరణ్య మొహాన్ని పరీక్షించి చూస్తూ ఉంటుంది. ఇక శరణ్య దర్శన్ రూమ్లో నుంచి ఆనంద భైరవి బయటికి వస్తూ మొన్నటి వరకు సంతోషంగా ఉన్న వీళ్లకు ఏమైంది, అసలు ఏం జరుగుతుంది వీళ్ళ రూమ్లో అని చెప్పి ఆనంద భైరవి ఆలోచిస్తూ బయటికి వస్తుంది. అప్పుడే అనన్య నీళ్లు తీసుకొచ్చి ఇల్లంతా కూడా మాప్ చేస్తూ ఉంటుంది. అప్పుడు అనన్య మెడలో నుంచి తాలిబొట్టు బయటపడుతుంది. అప్పుడే ప్రీతి కూడా అటుగా వస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి ప్రీతిని అనన్య మెడలో ఉన్న తాళిని కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక ప్రీతి ఫోన్ మాట్లాడుకుంటూ పక్కకు వెళ్ళేసరికి ఆనంద భైరవి రిలీఫ్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రీతి సడన్గా వెనక్కి వచ్చి అనన్య వెళ్తూ ఉంటే ఏ అనన్య ఆగు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి మేడం అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. నీ మెడలో తాళేంటి అంటే నీకు పెళ్ళైందా అని చెప్పి ప్రీతి అడుగుతూ ఉంటుంది. అనన్య కంగారు పడుతూ ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులంతా కూడా బయటికి వచ్చి ప్రీతి అనన్య మెడలో తాళి చూసిందని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. నిన్నే అడుగుతుంది, మెడలో తాళి ఉంది, నీకు పెళ్ళైందా అని చెప్పి ప్రీతి అడుగుతూ ఉంటుంది. మెడలో తాళి ఉంటే పెళ్ళైందని చెప్పవేంటి అని చెప్పి ప్రీతి అనన్యను అడుగుతూ ఉంటే అవునమ్మగారు నాకు పెళ్ళైంది అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. పెళ్ళైనా కూడా ఇంతవరకు నాకు చెప్పలేదంటే నా దగ్గర నిజం చెప్పడం నీకు ఇష్టం లేదు కదా, అందుకే నీకు పెళ్ళైందన్న విషయం చెప్పలేదు కదా, నీ మెడలో తాళి బయట పడటం వల్లే నీకు పెళ్ళైందన్న విషయం నాకు తెలిసింది కదా అని చెప్పి ప్రీతి అంటుంది. అవునమ్మగారు నాకు పెళ్ళైందన్న విషయం మీకు చెప్పదలుచుకోలేదు అని చెప్పి అనన్య అంటుంది. నీకు పెళ్ళైందన్న విషయం నాకు చెప్తే ఏంటి సమస్య అని చెప్పి ప్రీతి అడుగుతూ ఉంటుంది. నాకు పెళ్ళైందని చెప్తే నా భర్త ఎవరు అంటారు, నా కుటుంబం ఎవరు అంటారు, నా కుటుంబం ఎవరో నా భర్త ఎవరో చెప్తే కనుక మీ ఇంట్లో సమస్యలు వస్తాయమ్మగారు, అందుకే చెప్పలేదు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. నీకు పెళ్ళైందన్న విషయం నాకు చెప్తే నా కుటుంబంలో సమస్యలు రావటం ఏంటి, నా జీవితంలో సమస్యలు రావటం ఏంటి అని చెప్పి ప్రీతి షాకింగ్గా అనన్యను అడుగుతూ ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులంతా కూడా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.